ఎవరెన్ని కుట్రలు చేసినా BHUPALPALLY మంజూర్ నగర్లోని sri venkateswara swamy ఆలయ అభివృద్ధి ఆగదని మాజీ ఎమ్మెల్యే GANDRA వెంకటరమణారెడ్డి అన్నారు. ఈ మేరకు ఆలయానికి సంబంధించిన కాంపౌండ్ వాల్ పనులు శరవేగంగా జరుగుతున్న నేపథ్యంలో పనులను వారు పరిశీలించారు.
కాంపౌండ్ వాళ్ళు పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా వంటశాలకు సంబంధించినటువంటి పనులు పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆలయానికి సంబంధించినటువంటి మరి ఊరేగింపు కార్యక్రమం ఇవన్నీ కూడా జరుపుకోవడం కొరకు మొత్తం ఆలయం చుట్టూ కూడా రోడ్డును వేసుకోవడం జరిగింది. వచ్చేటువంటి భక్తులు వచ్చే వాహనాలు ఆపుకోవడానికి కూడా ఇదంతా కూడా రోడ్డును వేయడం జరిగింది. దీనివల్ల భక్తులందరికీ కూడా భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఇది ఒక మంచి కార్యక్రమాన్ని చేసుకున్నాం. కాబట్టి ఆలయంలో దాదాపు 2 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నాయి. కొంత ఈ పనులను అడ్డుకోవడానికి ప్రయత్నాలు జరిగినా చివరికి ఆ భగవంతుడి యొక్క కార్యక్రమాన్ని ఏ శక్తి కూడా ఆపలేదు.
గతంలో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసే క్రమంలో అనేక రాజకీయ కుట్రలతో కేసులు వేసి కొందరు ఆటంకం కలిగించే ప్రయత్నాలు చేశారని, అయితే అభివృద్ధిని ఆగకుండా నిరాటంకంగా కొనసాగిస్తున్నారు. ఆలయ నిర్మాణం పూర్తయి 2 సంవత్సరాలు పూర్తవుతుంది. ఇప్పటికే భక్తులు కూడా ఎక్కువ సంఖ్యలో ఆలయానికి తరలి వస్తుండటంతో ఆలయ శోభ మరింత రెట్టింపయింది. తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్లలేని ఆ కలియుగ venkateswara swamy ఇక్కడే కొలువయ్యాడనే భక్తిభావంతో మంజూర్ నగర్లోని sri venkateswaraswamy వారిని దర్శించుకుని తరలిస్తున్నారు. కొందరు మాత్రం ఆలయ అభివృద్ధిని అడ్డుకునేందుకు అనేక అడ్డంకులు సృష్టించారు. ఒకవైపు sri venkateswara swamyకి పూజలు చేసే పూజారుల కోసం బిల్డింగ్ నిర్మాణం, మరోవైపు ఆలయానికి ఆదాయం వచ్చేలా షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేపడితే ఆ భూమి చెరువు శిఖంలో ఉందని కోర్టులో కేసు వేస్తే కోర్టు స్టే ఇచ్చింది. ఆలయ అభివృద్ధి పనులు పూర్తయ్యాక తామే ఎండోమెంట్కు లేదా తిరుమల తిరుపతి దేవస్థానం వారికి ఆలయ బాధ్యతలు అప్పగిస్తామని మొదటి నుండే చెప్పుకుంటూ వస్తున్నారు GANDRA దంపతులు. ఇదిలా ఉంటే నిర్మాణ పనులు జరుగుతుండగానే కోర్టులో హీరింగ్ ఉండగానే అధికారులు అత్యుత్సాహంతో ఆలయాన్ని స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేశారు. అయితే కోర్టు మాత్రం మాజీ ఎమ్మెల్యే గండ్రకు అనుకూలంగా తీర్పునిచ్చింది. దీంతో నిరాటంకంగా ఆలయ అభివృద్ధి పనులు చేపడుతున్నారు GANDRA దంపతులు. భక్తులకు మరింత సౌకర్యవంతంగా ఉండేందుకు ఆలయానికి సంబంధించిన పెండింగ్ పనులు ఒక్కొక్కటిగా పూర్తి చేస్తున్నట్లు మాజీ ఎమ్మెల్యే GANDRA వెంకటరమణారెడ్డి తెలిపారు. ఆలయం పూర్తయి 2 సంవత్సరాలవుతున్న సందర్భంగా ఈ నెల 16, 17, 18, 19 తేదీల్లో అంగరంగ వైభవంగా రెండవ వార్షికోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తిరుపతి venkateswara swamy ఏ విధంగానైతే పూజలు అందుకుంటాడో మంజూర్ నగర్లో కొలువైన venkateswara swamy ఆలయంలో సైతం నిత్య పూజా కార్యక్రమాలు వైభవోపేతంగా జరుగుతున్నాయని, ఆ venkateswara swamy ఆలయ ప్రతిష్టాపనలో తాము సేవకులుగా ఉండడం అదృష్టంగా భావిస్తున్నట్లు వరంగల్ రూరల్ జిల్లా మాజీ జెడ్పీ చైర్పర్సన్, భూపాలపల్లి బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు GANDRA జ్యోతి అన్నారు. రెండో వార్షికోత్సవాన్ని కన్నుల పండుగలా నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించుకొని 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ద్వితీయ వార్షికోత్సవం చేసుకోబోతా ఉన్నాం. 16వ తారీఖు వార్షికోత్సవం, ద్వితీయ వార్షికోత్సవం. మరి అదేవిధంగా 17, 18, 19 3 రోజులు కూడా పవిత్రోత్సవాలు కూడా ఇక్కడ చేయబోతా ఉన్నాం. మొదటి సంవత్సర వార్షికోత్సవంతో పాటు పవిత్రోత్సవం కూడా చేసినాం. రెండో సంవత్సరం కూడా ఘనంగా చేసుకోబోతా ఉన్నాం. మరి చాలా సంతోషం. భూపాలపల్లిలో నా భూతో నా భవిష్యత్ అన్నట్టు మరి ఇక్కడ venkateswara swamy వారు ఇక్కడ ప్రతిష్ట కాబడడం, మరి ఆ ప్రతిష్టలో మరి మేము కూడా ఒక సేవకులుగా మరి వారికి venkateswara swamyకి సేవలు చేయడం, భూపాలపల్లిలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ ప్రాంతానికి ఇది ఎంతో మరి ప్రాముఖ్యత, ఎంతో వైభవాన్ని ఇస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ మరి 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని రెండో వార్షికోత్సవం కూడా చేసుకోబోతున్నామంటే స్వామివారి దగ్గర మరి నేను ఆ రోజు ప్రతిష్ట రోజే చెప్పడం జరిగింది ఇక్కడ. ఎందుకంటే ఈ భూపాలపల్లిలో ఇంత అతి స్వల్ప కాలంలో మరి స్వామి ప్రతిష్ట కావడం, పూజలు అందుకోవడం, మరి నిత్య కైంకర్యాలు జరగటం, మరి వార్షికోత్సవంతో పాటు మాసోత్సవం, పక్షోత్సవం, మరి అన్ని కార్యక్రమాలు కూడా తిరుపతిలో ఏ విధంగా అయితే జరుగుతూ ఉన్నాయో ఇక్కడ అంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. చాలా సంతోషంగా ఉంది. మరి 16వ తారీఖు నాడు జరగబోయేటువంటి వార్షికోత్సవం, 17, 18, 19 జరగబోయేటువంటి పవిత్రోత్సవంలో భూపాలపల్లి ప్రజలకు నేను ముఖ్యంగా మరి ఇదే ప్రత్యేకమైనటువంటి ఆహ్వానంగా తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. స్వామివారి కృపా కటాక్షాలకు మీరు అందరూ కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, మరి భూపాలపల్లి మంజూర్ నగర్ ఆలయం తరఫున మరి ఈ ఆలయంలో ప్రతి ఒక్కళ్ళు ఇవాళ ఈ ఆలయంలో ఎవరైతే భాగస్వాములు అయినరో వాళ్ళందరి తరఫున మరి ఆలయ కమిటీ తరఫున కూడా అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆలయ కమిటీ సభ్యులకు కూడా అందరికీ కూడా కుటుంబ సభ్యులతో వచ్చి ఇది మన కార్యక్రమంగా అందరూ కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఒక పెళ్లి చేస్తేనే మరి అందరూ సామూహికంగా అందరూ పెద్ద సంఖ్యలో ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. మరి అది స్వామివారి కార్యక్రమం, ఇది ఎంత పెద్ద సంఖ్యలో పాల్గొంటే అంత బాగుంటుందని మనస్ఫూర్తిగా భూపాలపల్లి పట్టణంలో ఉన్నటువంటి మరి ప్రజానికానికి, భక్తులకి అందరికీ కూడా పేరు పేరున ఇది ప్రత్యేకంగా ఆహ్వానంగా తెలియజేస్తాం.